Welcome to my channel మా ఇంటి రుచులు. ఇప్పుడు tasty chicken curry ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఒక కేజీ chicken తీసుకొని శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఒక పావు కేజీ ఉల్లిపాయలను తొక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. 4 పచ్చిమిరకాయలు కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి నూనె వేసి అందులో ఒక దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు వేయాలి. ఇలా ఫస్ట్ ఆయిల్లో వేసి ఇది వేపితే ఆ ఫ్లేవర్ అంతా కూరకు పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి కూర. జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర. జీలకర్ర అరుగుదలకి ఎంతో ఉపయోగపడుతుందండి. ఇందులో పచ్చిమిరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకుందాం. ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేసుకుందామండి. ఉల్లిపాయలని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలండి. అలా వేయించుకుంటేనే కూర టేస్ట్గా ఉంటుంది. కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఎర్రగా వేగాయండి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్ తాజాగా నూరుకొని వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు శుభ్రం చేసుకున్న చికెన్ని అందులో వేసుకొని వేయించుకోవాలి. అందులో ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని చికెన్లో ఉన్న వాటర్ అంతా అబ్జార్బ్ అయ్యేంత వరకు కలుపుకొని వేయించుకోవాలి. ఇప్పుడు chicken బాగా మగ్గిందండి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారము, ధనియాల పౌడర్ వేసుకొని వేయించుకోవాలి. బాగా కలుపుకోవాలండి ధనియాల పౌడర్ కూడా వేసి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగుని యాడ్ చేసుకునేటప్పుడు స్టవ్ను స్లిమ్లో పెట్టుకోవాలండి.
ఇలా బాగా మొత్తం కలుపుకోవాలి. బాగా కలిసిందండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకొని chicken ముక్కలను ఉడికించుకోవాలి. నూనె బాగా పైకి తేలిందండి. chicken ముక్కలు బాగా ఉడికాయి. ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో tasty chicken curry రెడీ అయిపోయిందండి. మా ఛానల్ని నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సలహాలు సూచనలు కమెంట్ చేయండి. గంట సింబల్ నొక్కండి.